ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉత్తరప్రదేశ్ చెందిన ఒక మహిళ 24 మంది పిల్లలను కని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమెకి పెళ్ళై ఇప్పటి వరకు దగ్గర దగ్గర 23 సంవత్సరాలు అయిందంట. ఆమె ఏకంగా 24 మంది పిల్లలను కనడంతో అందరూ అవాక్ అవుతూ ఉన్నారు. ఆమెకు 8 సార్లు కవలలు జన్మించారు. ఆమె పేరు ఖుష్బు పాఠక్. ఆమె భర్త డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నారట. ఇంతమంది పిల్లల పోషణ కొంచెం కష్టంగా ఉందని ఆమె చెప్తా ఉన్నారు. పిల్లలందరికీ వేరు వేరు పేర్లు పెట్టినా సరే అందరినీ నెంబర్ ప్రకారమే పిలుస్తూ ఉంటారట అని ఒక కథనం అయితే బాగా వైరల్ అయింది. చాలా ఛానల్స్ అదేవిధంగా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అయితే ఇందులో వాస్తవం ఎంత అని తెలుసుకోవడానికే ఒక న్యూస్ ఛానల్ వారు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరిగింది. అప్పుడు అసలు నిజం బయటపడింది. ఆమెకి కేవలం ఇద్దరు పిల్లలు మాత్రమేనట. ఆమె ఇష్టంగా 22 మొక్కలను పెంచుకుంటూ ఉంటుందంట. వాటిని కూడా తన కన్న పిల్లలుగా చూసుకుంటూ ఉంటుందంట. అందుకే నాకు 24 మంది పిల్లలు అని చెప్పిందట. ఆమె అలా చెప్పగానే అక్కడ ఉన్నవారందరూ కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారట. ఇది అసలు మ్యాటర్. అయితే ప్రపంచంలో ఎక్కువ మంది పిల్లలు కన్న ఆమెగా రష్యాకి చెందిన వాలంటైనా వసిలియేవా అనే ఆమె అని మనకు ఉన్న సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. ఈమె భర్త పేరు ఫెడర్ వసిలేవా. వీళ్లకు మొత్తం 69 మంది పిల్లలు. 16 సార్లు కవలలు పుట్టారు, 7 సార్లు ముగ్గురు పిల్లలు పుట్టారు, 4 సార్లు నలుగురు పిల్లలు పుట్టడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఆమె 69 పిల్లలకు జన్మనివ్వడం జరిగింది. ఇది సుమారుగా 1725 నుంచి 1765 మధ్య జరిగినట్టుగా మనకి సమాచారం ద్వారా తెలుస్తుంది. టోటల్గా ఆమె 27 సార్లు గర్భం దాల్చింది. ఈ విధంగా ఆమె రికార్డు సృష్టించింది అని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.